అథెంటిక్ కాదు కానీ.
యథాస్థలం ప్లాట్లను, గతంలో చేసిన యథాస్థలం ప్లాట్లను ఇన్ఛార్జి ఇన్ఛార్జి సబ్ రిజిస్టర్ తెచ్చే జీవాన్ని సబ్ రిజిస్టర్ తీసుకొచ్చే జీవాలు, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను. జనగామ జిల్లాలో ఉన్న రియాల్టర్లం రెండు రోజుల నుండి, నెల రోజుల నుండి చాలా అవస్థలకు గురై ఒక నిర్ణయం, కఠిన నిర్ణయం తీసుకొని ఈరోజు ఇన్ఛార్జ్ గారికి, సబ్ రిజిస్టర్ గారికి మేము ఒక మెమోరాండం ఇచ్చి డిఆర్ఏ దాకా పోవాలని చెప్పి, గవర్నమెంట్ ముఖ్యమంత్రి సుద్ధా ఈ సమస్య పరిష్కారం పోవాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున రియాల్టర్లు ఇక్కడికి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మా యథా గతంలో ఇన్ని ఇన్ని ఏళ్ళ కాంచి చేసిన యథాస్థలం ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మేము ఎన్నిసార్లు మొత్తుకున్నా, విజ్ఞప్తి చేసినా ఆ పెడచెవిన పెడుతుంది కాబట్టి కఠిన నిర్ణయం తీసుకొని ఇలా ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. సా ఈరోజు తప్పకుండా రైటర్లు అందరూ సుధా మాకు సహకరించని చెప్పి రైటర్లు సుధా మొత్తం బంద్ చేయించినాం. సబ్ రిజిస్టర్తో మెమోరాండం ఇచ్చినాం. మా బాధ ఏంటంటే గతంలో ప్లాట్లను కన్వర్షన్ ఉన్నా, కన్వర్షన్ లేకున్నా, నాన్ కన్వర్షన్ నాన్ కన్వర్షన్ లేకున్నా రిజిస్ట్రేషన్ చేసిర్రు. అదేవిధంగా మీరు రిజిస్ట్రేషన్ చేయాలని మాకు సహకరించాలని చెప్పి ఎంత విజ్ఞప్తి చేసినా మాకు చేయలే కాబట్టి ఇలా మెమోరాండం ఇచ్చినాం. ఈ గతంలో చేర్యాల, ఇప్పటికీ చేర్యాల, గణపురం, ప్రతి జిల్లా తెలంగాణలో అంతటా జరుగుతుంది. జనగాంకి వస్తే కొత్త జీవో, కొత్త కాలనీ సబ్ రిజిస్టర్ గారే, ఈ ఇన్ఛార్జ్ గారే పట్టుకొచ్చింది కాబట్టి ఈ ఇన్ఛార్జ్ గారిని సాదా కాకపోతే వెంటనే మార్చి యథాస్థలం గతంలో చేసిన రిజిస్ట్రేషన్ పిలిపించి ఈ జనగాం ఉన్న సబ్ రిజిస్టర్ రియాల్టర్ సమస్య సాల్వ్ చేసి గవర్నమెంట్కు నాలుగు రూపాయలు సహకరించాలి తప్ప గవర్నమెంట్ను పది పడగొట్టే విధంగా ఇలాంటి వాళ్ళు ఉంటే గవర్నమెంట్ నాలుగు రోజులు ఉండేది మూడు రోజులకే పడిపోతుంది. ముఖ్యమంత్రి దృష్టిలో ఈ సమస్య పోయి ఈ రోజు ఎందుకు కాలేదు జనగాంలో రైతులు ఏం చేసిండు, సబ్ రిజిస్టర్ ఏం చేసిండు, జిల్లా వ్యాప్తంగా మోగాలని చెప్పి మాకు సహకరించిన విలేకరులకు, మా సహకరించిన రియాల్టర్లకు, మా ఇక్కడ ఇచ్చిన రైటర్లందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో స్థలం ప్లాట్లను.
అనాథ కానీ నాలా పార్ట్స్ కానీ ఎగనెస్ట్ టూ ఫిఫ్టీ సెవెన్ సర్క్యులర్కి ఎగనెస్ట్ కాబట్టి వాటిని రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం లేదు. గతంలో వ్యాలిడ్ డాక్యుమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్స్ ఏమైనా ఉంటే వాటిని చేయడానికి అభ్యంతరం ఉండదు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉండి ప్లాట్గా రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఓకే. న్యూ ప్లాట్, కొత్తగా ప్లాట్ ఏదైనా అనాథరైజ్డ్ వెంచర్స్లో కానీ ఇంకా ఇతర ఇతర ఏ వెంచర్స్లో నుంచి వచ్చినా కానీ డిటీసీపీ అప్రూవల్ లేకుండా ఉన్న వెంచర్స్ వాటిలోని ప్లాట్లు మాత్రం రిజిస్ట్రేషన్ చేయబడవు. New plot cannot be registered. అదేవిధంగా నాలా పార్ట్స్ అంటాం. ఒక పది కుంటలు నాలా కన్వర్షన్ తీసుకొని వస్తాడు ఆయన. పది కుంటల నాలా కన్వర్షన్ ఎన్ని గజాలు అయితే వస్తుందో అన్ని గజాలు చేయబడతాయి తప్ప దాంట్లో పార్ట్గా చేయడానికి that is also against two fifty seven circular. మా సర్క్యులరు మా పై పై అధికారుల సూచనలు ఏవైతే ఉంటాయో వాళ్ళ ఆదేశాల మేరకు పనిచేయడమే తప్ప అదర్ దాన్ని చేయడానికి వీలు పడదు.